ఫైనల్గా చింతామణికి అయితే ఇప్పుడైతే మనం రీచ్ అయిపోయామండి. నేను సిటీ అయితే మొత్తం అయితే చూపిస్తాను. ఇప్పుడు ఇక్కడ నుంచి మనకు 2 కిలోమీటర్స్ ఉంది ఇక్కడ నుంచి మనకైతే చింతామణి. మరి అయితే మనమైతే చింతామణి అయితే చూసేద్దాము. మన ఊరు మొత్తం టౌన్ మొత్తం మనం ఎంత ఉందనేసి చూపించేద్దాము.
మరి చింతామణికి అయితే స్టార్ట్ అయిపోయాము మనం. ఊరు మొత్తం అయితే ఒకసారి విజిట్ అయితే చేద్దామండి. ఊరు మొత్తం మనం ఎంత అయిందంటే అంత కవర్ అయితే చేసామన్నమాట. సో చింతామణి మన టౌన్ మొత్తం చూసేసేయండి ఒకసారి అయితే. మనం ఒక వీడియో వచ్చేసి మనం Madanapalle To చింతామణి అని పెట్టాం కదా, అది ట్రావెలింగ్కి సరిపోయింది. ఇప్పుడు ఇది వచ్చేసి మనకు ఊరు విజిటింగ్ అండి. ఇక్కడ ఊరు వాళ్ళు ఎంతమంది చూస్తున్నారు ఏమి అనేసి నాకైతే కామెంట్ చేయాలి. మరి మేము చింతామణికి అయితే ఇప్పుడు 2 కిలోమీటర్స్ ముందే స్టార్ట్ అయ్యాము. చింతామణి కూడా బాగా పెద్దగా ఉందండి, ఊరైతే చాలా ఉంది. మనకు ఊరు బయటే ఫంక్షన్ హాల్స్ అంట, కాలేజెస్ అంట, ఇలాంటివన్నీ ఉన్నాయన్నమాట. మనం మదనపల్లి నుంచి వెళ్ళాం కాబట్టి ఇటు సైడ్ వెళ్ళాము. మనం అక్కడ కొత్తకోట నుంచి కూడా ఒక రోడ్ వస్తుందండి మనకు, అటు కూడా ఒక రోడ్ ఉంటుందన్నమాట. సో ఇక్కడ హుసేన్ సాగర్ అండి, ఇది చింతామణి హుసేన్ సాగర్ రైట్లో ఉంది. ప్రతి ఊరికి ఒక హుసేన్ సాగర్ అనేది ఉంటుంది. ఇక్కడ హుండై మనకు షోరూమ్ ఉంది. ఇక్కడ అన్ని లారీలన్నీ చూడండి స్టేగా పెట్టారు, వాళ్ళందరూ రెస్ట్ తీసుకుంటే పెట్టేశారు సైడ్లో. ఇప్పుడు మనకైతే ఊరైతే స్టార్ట్ అయిపోయింది. ఇక్కడ నుంచి మొత్తం మనకైతే ఇప్పుడైతే చింతామణి అయితే స్టార్ట్ అయిపోయిందండి. సో ఇది వర్కర్స్ బస్ అండి. ఇది వాళ్ళకు ఎక్కడ స్టాపింగ్ ఉంటుందో అక్కడ స్టాపింగ్లో వదులుతున్నారు. Evening time, morning time pickup చేసుకుంటారు, ఈవినింగ్ టైం అయితే డ్రాప్ చేస్తారనమాట. ఇలాంటి ఒక 4 బస్సెస్ చూశాను నేను అక్కడ. ఇలాగే వెళ్తూ వెళ్తూ ఇక్కడ మనకు బిర్యానీ హోటల్స్ అంట, ఫర్నిచర్స్ అంట, వుడ్, అలాగే మనకు టీవీఎస్ షోరూము, ఇలాంటివన్నీ అయితే చాలా అయితే ఉన్నాయన్నమాట. మనకు రైట్ సైడ్లో లెఫ్ట్ సైడ్లో అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీశాను నేను. ఫాస్ట్ మోషన్లో వీడియో అయితే పెట్టాను. మనకి ఇక్కడ చూడండి మస్జిద్ అయితే వచ్చింది రైట్ సైడ్లో. బర్కత్ హోటల్ అనేసి కూడా ఉంది ఇక్కడ, చికెన్ బిర్యానీ. ఇది మనకు రైట్ సైడ్లో ఉంది మస్జిద్ వెళ్ళేటప్పుడు. ఇప్పుడు మనమైతే బస్ స్టాండ్ సర్కిల్ దగ్గరికి అయితే వచ్చాము, దగ్గరలో ఉన్నామన్నమాట బస్ స్టాండ్ సర్కిల్లోకి. నేనైతే మొత్తం లెఫ్ట్లోకి అయితే వెళ్ళాను, రైట్లోకి వెళ్తే ఇంకా మన ఊరైతే చాలా ఉంది. జస్ట్ నేనైతే లెఫ్ట్ లెఫ్ట్ వెళ్ళాను అనమాట. ఆర్టీసీ బస్ స్టాండు, అలాగే సివిల్ బస్ స్టాండు, ఇవన్నీ చూపించాను నేను. సువర్ణ అనేసి ఇది ఉందండి అక్కడ ఫంక్షన్ హాలు, చాలా పెద్దగా ఉంది. ఇంకా మనం అయితే సర్కిల్కి వచ్చాము. ఇక్కడ ఈ సర్కిల్లో వచ్చేసి రైట్లోకి వెళ్తే మనకు కొత్తకోటకి వెళ్తుంది రోడ్డు, లెఫ్ట్లోకి వెళ్తే బెంగళూరు, ఇవన్నీ మనకు టౌన్లోకి అయితే వెళ్తుంది అనమాట. రైట్లోకి వెళ్తే మనకు కొత్తకోట రోడ్ అండి అది. మనం ఇప్పుడు వచ్చిండే రోడ్ అయితే మదనపల్లి రోడ్ ఇది.
సో సిగ్నల్ అయితే పడింది, ఇప్పుడు సిగ్నల్ అయిపోయింది. మనం మళ్ళీ లెఫ్ట్కి అయితే వెళ్ళాము. ఆర్టీసీ బస్ స్టాండ్ చూపిస్తాను చూడండి ఒకసారి. చాలా పెద్దగా ఉందండి చింతామణిలో ఆర్టీసీ బస్ స్టాండ్. అది కూడా మెయిన్ సెంటర్లో ఉంది మనకు చింతామణిలో. చూస్తున్నారు కదా, జస్ట్ మెయిన్ సెంటర్లో అయితే ఉంది ఆర్టీసీ బస్ స్టాండ్. ఇక్కడ మనం అటు వెళ్తుంటే పోలీసు వాళ్ళు రాకూడదనేసి అరిశారు, మేము సర్వమని వెళ్ళిపోయాము అక్కడి నుంచి. సో చూస్తున్నారు కదా, ఇది చింతామణి ఆర్టీసీ బస్ స్టాండ్ అండి ఇది. సో ఎంతమందికి తెలుసు నాకైతే కామెంట్ పెట్టాలి. నాకైతే కోల్డ్ అయిపోయింది, నా వాయిస్ అయితే కొంచెం డల్గా వస్తుంది, వాయిస్ కొంచెం పెంచుకొని వినండి. నాకైతే కోల్డ్ ఫుల్గా ఉంది. ఇప్పుడు మళ్ళీ మనం రైట్కి వచ్చేసాము ఆర్టీసీ బస్ స్టాండ్ నుంచి. మళ్ళీ కొద్దిగా ముందరికి వెళ్ళి మళ్ళీ లెఫ్ట్లోకి అయితే వెళ్ళాము, రైట్లోకి కూడా వెళ్ళాము. అదే అలాగే మనకు సివిల్ బస్సెస్ ఉంటాయి కదా, అవి ఎక్కడ నిలబడతాయని నేను చూపిస్తాను మీకు, చూడండి ఒకసారి. ఇక్కడ మనకు రైట్ సైడ్ సినిమా థియేటర్ కూడా ఉందండి. ఓల్డ్ అండి అది, నేను చిన్నప్పటి నుంచి చూస్తున్న థియేటర్ అది, చాలా ఓల్డ్ అది. ఇక్కడ లెఫ్ట్లో ఆ బస్సుకి వెనకాల మనకైతే పే అండ్ యూస్ ఉంది, లేడీస్కి జెంట్స్కి. ఇప్పుడు ఇటు లెఫ్ట్ వెళ్తే మనకు బెంగళూరు రోడ్డు, మనమైతే రైట్కి వచ్చాము. ఇది సివిల్ బస్ స్టాండ్ అండి ఇది. ఇక్కడ మనకు అన్ని సివిల్ బస్సెస్ అన్నీ దొరుకుతాయి. ఇక్కడ అన్ని మనకు కొత్తకోట, లైక్ మదనపల్లి, బెంగళూరు ఎక్కడికి వెళ్ళాలంటే కూడా మనకు సివిల్ బస్సులు అనేవి అక్కడ దొరుకుతాయి అన్నమాట. మనం ఇలాగే స్ట్రైట్గా వెళ్ళి రైట్కి వెళ్తే కూడా మనం కొత్తకోటకి అయితే వెళ్ళొచ్చు. ఇదేనండి మనకు సివిల్ బస్ స్టాండ్ చూడండి. ఇక్కడ పెట్రోల్ బంక్. ఇంతకు ముందు వచ్చేసి ఈ వైట్ బిల్డింగ్ ఉంది కదా, ఇక్కడ ఉండేది మనకు బస్ స్టాండ్ మొత్తం అయితే ఇక్కడ ఉండేది. ఈ సైడ్ నుంచి ఆ సైడ్ రోడ్ వరకు మనకు లింక్ ఉండేది. బట్ నేను ఇప్పుడే చూశాను అనమాట, ఇదంతా చేంజ్ అయిపోయింది, చాలా బాగుంది. ఇప్పుడు బస్ స్టాండ్ అయితే అటు సైడ్ అయితే మార్చేశారనమాట. ఇప్పుడు మనం అయితే ఇలాగే స్ట్రైట్గా వెళ్ళి లెఫ్ట్కి అయితే వెళ్ళాము. ఇలా లెఫ్ట్కి వెళ్ళి మళ్ళీ ఇలా స్ట్రైట్గా అయితే వెళ్ళాము. బిగ్ బజార్ అనేది వేశారు అక్కడ. ఇక్కడ మనకు అన్ని స్కూల్స్, షాపింగ్ ఏరియాస్ అలాంటివన్నీ ఉన్నాయి. రైట్ సైడ్లో హాస్పిటల్ ఉంది, పెద్ద హాస్పిటల్ ఉంది ఇక్కడ. సో ఎంతమంది చింతామణి నుంచి చూస్తున్నారో నాకైతే కామెంట్ పెట్టాలి. ఎవరెవరు చూశారు నా వీడియోస్ ఎలా ఉన్నాయి ఏమి అనేసి నాకైతే ఒక కామెంట్ పెడితే ఇంకా నేను నెక్స్ట్ ఏమన్నా చేంజ్ చేయాలి అనుకుంటే ఇలాంటి వీడియోస్ పెట్టండి అనేసి నాకైతే సజెస్ట్ చేయండి. సో ట్రై చేస్తానన్నమాట నేను. మరి చింతామణి అయితే ఇదేనండి, నేనైతే అన్నీ చూపిస్తున్నాను మీకు చూడండి. అలాగే స్ట్రైట్గా వెళ్ళాము. స్ట్రైట్గా వెళ్ళి మనమైతే బైపాస్కి వెళ్ళి మనం ఎండ్ అయ్యామన్నమాట. మనం బెంగళూరు రోడ్ బైపాస్ వరకు చేరుకున్నాం ఇలాగే. ఎందుకంటే మొత్తం రూట్ చూపించాలంటే వీడియో లెంత్ అయిపోతుంది కాబట్టి మనం ఊరు మొత్తం చూపించాలంటే చాలా అవుతుంది అనేసి నేను ఇలాగే రైట్లో లెఫ్ట్లో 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 వెళ్ళి స్ట్రైట్గా అయితే బైపాస్కి అయితే వెళ్ళి టచ్ అయిపోయామన్నమాట. బైపాస్కి వెళ్ళి మళ్ళీ మనం అటు లెఫ్ట్ వచ్చేసి మనం మదనపల్లికి చేరుకున్నాం మళ్ళీ.
ఇక్కడ ఎవరెవరు ఉన్నారు, ఎవరు షాప్స్ ఉన్నాయి ఏమి అనేసి నాకు కామెంట్ పెట్టండి. మన మోహసిన్ అఫీషియల్ ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి, వీడియో స్కిప్ చేయకుండా చూడండి. సో మన వీడియోస్ అయితే ఎలా ఉన్నాయో చెప్పాలి నాకైతే కామెంట్స్లో. సో మనం ఇలాగే స్ట్రైట్గా వెళ్తున్నామండి, ఎటు రైటు లేదు లెఫ్ట్ లేదు. ఇప్పుడైతే మనకు బైపాస్ వరకు ఒక్కటే రోడేనండి ఇది. బైపాస్ వరకు చేరుకున్నాం ఇలాగే మనము. ఇక్కడ కూడా ఒక సినిమా థియేటర్ ఉంది చూడండి, సైడ్లో లెఫ్ట్ సైడ్లో చూస్తున్నారు కదా. ఇది ట్రెండ్స్ అండి, చింతామణిలో బైపాస్ వెళ్ళే దారిలో బెంగళూరు రోడ్లో ఉంది ట్రెండ్స్. ఇది మనకు ఎంతమందికి తెలుసో చెప్పాలి. ఇక్కడ రోడ్డు సైడ్ వచ్చేసి మనకు బ్లాంకెట్స్ ఇలాంటివన్నీ వేసి అమ్ముతున్నారు. వాళ్ళ దగ్గర లో కాస్ట్లో ఇస్తారండి వాళ్ళు. లో కాస్ట్ అంటే ఏమంత లోగా ఇయ్యరు, మనం చూసి తీసుకోవడానికిలో ఉంది. ఇది బస్ డిపోనండి, ఇది అది ఆర్టీసీ బస్ స్టాండ్, ఇది ఆర్టీసీ డిపో. బస్సులన్నీ ఇక్కడ ఉంటాయన్నమాట. సో చూస్తున్నారు కదా మన వీడియో అయితే ఎలా ఉందో చెప్పండి. మనం చింతామణి అయితే మొత్తం అయితే చూపించడం జరిగిందండి. ఊరు హాఫ్ పైన చూపించాము, ఇంకా ఉంది, మిగిలి ఉంది రైట్ సైడ్లో. ఆకే వీడియో లెంత్ ఎక్కువ అయిపోయింది కాబట్టి నేనైతే స్కిప్ చేసేసాను అన్నీ, బట్ ఇలాగే చూపించేసాను అంతా. వీడియో అయితే మొత్తం చూశారు కదా. మన వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మొహసిన్ అఫీషియల్ 1M channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే బెల్ ఐకాన్ని కూడా నొక్కేసేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియో కోసం మనం ప్రిపేర్ అయ్యేంత వరకు ఈ వీడియో అయితే చూస్తూ ఎంజాయ్ చేయండి. So thanks for watching.